ఈ రాజన్యుడు ఎందును ఎందును లొంగకున్నాడు. మరి ఇతని బొంకించుట ఎట్లు? మరి ఒక ఎత్తు వేయుదును. ఇతడు తన సర్వరాజ్యములు దానంపించినప్పుడు దేవ బ్రాహ్మణ మాన్యములు విడిచమననే గాని అలనాడు నాకు యజ్ఞార్థమై దానం ఇచ్చిన రొక్కము గురించి ఇతడు నిరూపించలేదు. ఈ ఒక్క నెపము చాలు అతను బొంకింప. ఓరి హరిశ్చంద్ర, ఓరి హరిశ్చంద్ర, అరెరా ఎంతటి మోసగాడవురా! సత్యం అన్నని పాటిదా పరవిత్తమ్మున పాయసంపుగా భుజింపగ జూతువా? నాడు అలనాడు అక్కర యజ్ఞార్థమై దానం ఇచ్చిన రకం ఎక్కడ దాచినాడవురా? ఛీ! కక్కిన కోటిగా శపటు దుర్బుద్ధుల్ ప్రశంసింతురే. మా రుణధనం వేదలసితివిరా.
మునీంద్ర, ఎక్కడి దారుణము?
ఏమి ఏమి ఎక్కడి దారుణంబా అసలు లేనే లేదా. అంతలోనే మరుపుకు వచ్చిన హరిశ్చంద్ర మహాచక్రవర్తి ఏది మా మెత్తి మా వంకల్ దేరి చూపు మనుబట్లే ఎట్లు నారాడునా ఆ మాటాడులదేది వాఖనము అది నా ఖాతాటి దూలమా. ఈ మర్యాదకు నేను సత్యమూర్తి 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 అని ఎట్లాడు రాలోకము.
మునీంద్ర, మమ్ము ఇంత అన్యాయముగా బాధించుట పాడియా మహాత్మ. ధరణి సర్వస్వముల్ మీక ధారవోసి, ధరణి సర్వస్వము మీక ధారవోసి, కట్టుబట్టలతో కట్టుబట్టలతో ఎట్లున తడవునకు ధైర్యమున ఏగుచున్న మా తలలు మా తలలు ఇంక లేని ఎప్పునగట.
చెల్లింపదగునే.
ఓరి పాపిష్టి, కృతజ్ఞ కపటశీల, ఏమి కూయి చుట్టి మరొక్క మారట్టి కోత కోయమని నాలుగు కోయించి కాకులకు కొక్కలకు వేసదురు. అది మా సొమ్ము. అలనాడు నీవు మాకు యజ్ఞార్థమై దానం ఇచ్చిన మా సొమ్ము నీ ఇక్కడ దాచుకున్న సొమ్ము మా సొమ్ము మేము అడుగుట లేని ఎప్పు సృష్టించుయ్యా. ఈ రాజ్యదానము కూడా అందులో చేరిందేమో తొలుతని చెప్పుము.
మునీంద్ర, నేను ఇప్పుడు చేత అరకాసైనను లేని నీచ దరిద్రగతి ఎందున్నాడును కదా దేవ. ఎట్లయినను ఎట్లయినను ఒక్క మాసంబు గడువ సొంగినచో ఏ పాట్లైనను పడి మీ సొమ్మునే చెల్లించుకునేది మహాత్మ.
అలాగన కానిమ్ము. ఈ మాట ముందే అనుకున్నంత చక్కగా నుండేది. ఆ ఇక నీవు పోవచ్చును హరిశ్చంద్ర. హరిశ్చంద్ర, మాకు ఒక సందేహము. ఎప్పటికప్పుడు అర్జించిన రొక్కంపుని అన్నపానాదులుగా వెంపరిచిన మా ఆరు మెట్లు తీర్చగలవయ్యా. ఆహార వ్యవహారములో మొహమాటము పనికిరాదు. అందులకే నీపై నిరుగ నా ప్రీతమ శిష్యుడుకు నక్షత్రుడు పంపుచున్నాను. శిష్యా నక్షత్రగా,
ఏమి సెలవు మహాత్మా?
నక్షత్రగా ఈతడు హరిశ్చంద్ర మహాచక్రవర్తి మనకీవలసిన రుణంబు నెల దినములో నెచ్చును. హరిశ్చంద్ర, ఈతడు నా ప్రీతమ శిష్యుడకు నక్షత్రకుడు. చిన్ననాటి నుండి కూడా గారాభం పెరిగినాడు వట్టి అలిపిరికి. ఆకలైనను చక్కగా అన్నము కూడా ననుక నేరడు. కావున ముప్పూటలు ఇతను అన్నపానాదులు లోటు లేకుండా నాకు మారుగా చూచుకునవలేను.
దేవ, సాధ్యమైనంత వరకు నువ్వు అట్లే చూసుకున్నది మహాత్మ.
గురుదేవా, ఇప్పుడే సాధ్యమైనంత వరకు అనుచున్నాడు. అడవులో అసాధ్యమైన చో నాగతి ఏమగునో మరి.
ఆ నక్షత్రక నీవేళ భయపడదు. సాధ్యాసాధ్యములు మున్ముందున్నవి నా చేతనున్నవి. హరిశ్చంద్ర, నేను ప్రసాదించిన ఈ వైభవముల కాలదన్ని నేను నీ మేల్కోరి పలికిన పలుకును పడిచెమని పెట్టి నిష్కారణ బాధలకు తలిక అరణ్యం కాగుచున్నావు. నేను ప్రసాదించిన ఈ వైభవములతో పాటు పంచమ గడ్డలు పరిగ్రహించకుండా నీ పాటలు కుక్కలంబడవు హరిశ్చంద్ర, నీ పాటలు కుక్కలంబడవు.
గాధినందన మునీంద్ర, మనిషి పుట్టినప్పుడు ఒంటిపై నల్ల పూసైనను ఉండదు. పెరిగి పెద్దవాడై భోగభాగ్యములు అనుభవించిన తర్వాత తుదకు చితిలో పండుకొండ పెట్టినప్పుడు ఒంటిపై ఒక్క పాతైనను ఉండదు. అది ఏ అది ఏ సృష్టి రహస్యము మహాత్మ. కానిది కాదెన్నటికిను, కానిది కాదెన్నటికియును, కానున్నది కాకమానది పుడు. అది అది దైవాధీనంబు ఆ విధి నెరిగినది నిధి, ఆ విధి నెరిగినది నిధి చింతపడెప్పుడు దేనిదినైనా. నిధి కాదను చిక్కియును కానున్నది కాకమానది పుడు. గాధినందన, నేను ఈ కష్టములను అధికముగా భావించుటలేదయ్యా. ఆ కల్పాంతము గలని సత్ధైర్యము కీర్తియే నాకు చేకూరనే. యాయుడుమునైనల్ గోరి జన్మాంతమెంతో కౌతూహల వృత్తి చేయను భవింతు చల స్త్రీ సుఖ ప్రాకచ్చంపదిగేలా నిశ్చలయ శోభాలభ్యమే లేనిచో. గాధినందన, మాగతెట్లైనను కానుండుకు నేను పోయవచ్చును దేవ.
సరి సరి, ఇనుపగజ్జల తల్లికి పెద్దమ్మ కిర్రు చెప్పులు తొడుక్కున్న నీకు మున్ముందు త్రోవ చూపుతుండగా నా మాటలు విందు హరిశ్చంద్ర. పొమ్ము మున్ముందు అరణ్యంలో ఎండకు నత్తి మాడి కాళ్ళలో ముండ్లు వెరగ సింహ సర్వ సాధులాది భయంకర రామములు నీ కొడుకు గుండె చల్లని లప్పన మత్తుకొనగా ఈ నిర్భాగ్యబ్రాలహో కులదైవమా, ఈ మాయమగ నాగేల కట్టబెట్టి తూర్పారం పెట్టి దుమ్ము తాల్చి నీ ముఖమున్న కొట్టిన నాడు గాని నా మాటలు నీకు రుచింపవు. నక్షత్రక, రోగికి పత్యాహారం రుచించిన ఆ నక్షత్రక, నీవి రాజు వెంట పోయి ఆయా ప్రదేశంలో అర్జించిన రొక్కంబులను ఒక్క కాసైన వ్యయం పరప నీకు చేజెక్కించుకొని మొహమాటం విడిచి నిద్ర వృత్తిని వహించి అహోరాత్రులు గాఢ ప్రయాణం నలదించి ధైర్యము సడలించి దైన్యము కలిగించి ఒప్పించి నొప్పించి
అంతే కదా. ఏగి
ఒక్క అబద్ధం ఆడించు.
గురుదేవా, ఆ హరిశ్చంద్ర చక్రవర్తిని అరణ్య ప్రదేశములందు విసిగించి వేసారించి ధైర్యమును సడలించి దైన్యమును కలిగించి ఎట్లైనను ఒక అబద్ధమాడించవలగునా?
అవును నక్షత్రక,
నాకొక్క సందేహము. ఆ హరిశ్చంద్రుని యొద్ద ప్రత్యక్షముగా నక్షత్రేశ్వర, ఈ హరిశ్చంద్రుడు మనకు ధనమివ్వలను, ఆ ధనము నెల దినములలో ఇచ్చును, కూర్చుకుని రమ్ము అని సెలవిచ్చి ఉంటిరి కదా, యథార్థమే కదా.
యథార్థమే.
మరి ఇప్పుడు పరోక్షమున హరిశ్చంద్ర చక్రవర్తిని ఎన్ని ఇక్కట్లు పాలు చేసినను ఒక అబద్ధమాడించమని నుడుగుచుంటిరి కదా.
ఇది నీ యథార్థమే. కానీ సొమ్ము చేర్చుకున్నది నెపము మాత్రమే. ఆ నెపమున ఆ నెపము మాత్రమే కాదు, ఏ నెపమునైనా అట్లు ఒక్క అబద్ధమాడించవలను. ఇది ఏ మనకు కావలసినది.
అట్లయితే ఇంతకును హరిశ్చంద్రుడు మనకు ధనము ఇయ్యవలను అంటిది కదా, ఆ ధనం ఎంతో సెలవిత్తురా మరి?
అవును నక్షత్రక, అతను మాయకేయవలసిన రొక్కమంత మహాస్వల్పము. ఆకాశంలో గల నక్షత్రములు భూలోకమందు గల ఇసుక రేణువులు గుణించిన వచ్చిన లబ్ధమంతా అతడు నిత్యము ఇచ్చుచునే ఉండవలయను, మనము పుచ్చుకునుచునే ఉండవలయను. అతని అప్పు మాత్రం అట్లే ఉండవలయు. దీనికి ఒక చక్కని తార్కాణ కూడా జాగ్రత్తగా వినము. దంతావలంబుపై బలవంతుండొక్కడు నిలచి పైకెండ్రతనంబెంతటి దవ్వు గరువునో అట్లు విసిరిన రత్నమును నా మంత్రశక్తి అట్లు స్తంభించినట్లు చేసేదను. అంత ఎత్తు ధనము చేజిచ్చుకున్న చాలు. జ్ఞప్తికి ఉన్నదా? సంధ్యావందనము రాదంటివి కదా, ఏది ఒక్కసారి వలింపుము.
దంతావళముపై బలవంతున్న కళ్ళు నిలిచి పై కిందతనం ఎంతటి దవ్వుగా
భళ
అంతటి అర్థంబు తెచ్చిన సరిపోవు కదా.
భళ నక్షత్రగా పోయిరమ్ము, దిగ్విజయీ భవ, యశస్వీ భవ, పోయిరమ్ము.
సెలవు గురుదేవా, సెలవు.
ఈ రాజన్యుడు ఎందును ఎందును లొంగకున్నాడు. మరి ఇతను బొక్కించిన ఎట్లు? నాచే సృష్టింపబడిన అందాల రాసులైన మాతంగులు త్యజించేతడు కామమును జయించినాడు. నవఖండ భూమండలాధిప మగట తన గడిత నిరంతర నిజపాద పంకేరుండన హరిశ్చంద్ర మహాచక్రవర్తి తన సర్వరాజ్యమును తృణప్రాయము భావించి నాకు దానంబిచ్చి మోహమును కూడా జయించినాడు. లేనిపోని కోపము నటించి దుర్భాషలోడి శిరముపై తన్నినను తన మృదు మధుర సంభాషణతో నా మనసును జయించి క్రోధమును కూడా జయించినాడు. మరి ఇతన్ని బొంకించు మిగిలిన అరిషడ్వర్గములు ప్రయోగించి అవసరమైనతో నా సర్వ తపశ్శక్తిని ధారవాసి ఎట్లయినను ఎట్లయినను ఒక అబద్ధం ఆడించెదను. ఓరి వశిష్ఠ, చూచితవు కదా నీ హరిశ్చంద్రుని పరిస్థితి ఏమైనదో. కట్టుబట్టలతో నెట్టడివికి నెట్టినాడను. ఇక ఎట్లయినా అతని చే లెక్కలేనన్ని బొంకులు బొంకించి అలనాడు మన పందెము ప్రకారము నీ గుండు గొరిగించి గోర్ధపు వాహనంపై సురవీధుల్లో ఊరేగించిన నాడు గాని నా ప్రతిన నెరవేరదు. ఒకవేళ నేను ప్రయోగించిన ఘోర ప్రకల్పము తట్టుకుని హరిశ్చంద్ర మహాచక్రవర్తి అబద్ధం ఆడుకున్నాను, ఇది సంభవమే, ఇది సంభవమే. ఆ అబద్ధమాడుకున్న నేమిసాటి రాజపట్టి సత్యకీర్తి ప్రపంచంలో చిరస్థాయిగా నిల్చున్నందుకు కారణం అయితే నన్న సంతసంబే నాకు మహా విజయము, అది నాకు ఘన విజయము. హరిశ్చంద్రుడు అబద్ధం ఆడిన విజయము నాదే, అబద్ధం ఆడుకున్న విజయము నాదే. అలా నాడు అలాగనే అతను అబద్ధం ఆడుకున్న నాడు అలనాడు నేను చేసిన పద్యం ప్రకారము హిమశైలంబున హిమలశములు వాయుపక్షుండనై మృత్యుంజయం కూర్చి దివ్యమతిం చేసిన మత్తమ ఫలం నందు అర్ధాంశముల్ ధారవాసి మహిన్ పెక్కు మహాయుగంబులమిత శ్రీమీర నేలించి స్వర్గమునంద సురరాజ పీఠమున తత్రాజోత్తము నిలుపుదును.
బాబు మైక్ కాస్త
పిఠాపురం ఈ మార్కెట్ కమిటీ సభ్యులకు సుదూర ప్రాంతాల నుండి ఈ నాటకాన్ని వరల్డ్ కప్ మ్యాచ్ అవుతున్నా సరే వరల్డ్ కప్ కంటే ఎక్కువ జనం వచ్చారు ఈరోజు. మరి ఆ మ్యాచ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ని కూడా వదిలి హరిశ్చంద్ర నాటకాన్ని చూడడానికి వచ్చిన సుదూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి కళాకారులు, కళా పోషకులందరికీ కూడా మా నాటక బృందం తరపున శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మార్కెట్ కమిటీ సభ్యులు మరియు ముఖ్యంగా నారాయణరావు గారు అన్నయ్య గారికి కూడా సభాముఖంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కంటిన్యూస్గా ఈ స్టేజ్ మీదకి రావడం ఇది మూడోసారి. మరి నా పేరు పెద్దింటి మోహన్ దాస్, నేను మాది శ్రీకాకుళం జిల్లా. నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో హెడ్ క్యాషియర్గా పనిచేస్తున్నాను. నేను ముఖ్యంగా ఈ విలన్ పాత్రలు, దుర్యోధన, విశ్వామిత్ర, రావణాసుర పాత్రలు పోషిస్తుంటాను. మరి నాకు కంటిన్యూగా ఇంతటి మూడు సంవత్సరాలైంది అవకాశం ఇస్తున్నటువంటి కమిటీ సభ్యులు, ముఖ్యంగా మన మార్కెట్ కమిటీ ప్రెసిడెంట్ నారాయణరావు గారికి సభాముఖంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఇప్పటి వరకు మొదటి ఘట్టం జరిగింది. రెండవ ఘట్టం రెండవ అరణ్య సీన్లో మళ్ళా చైతన్య, కృష్ణ చైతన్య, శ్రీమతి కిలారి లక్ష్మి గారు వస్తున్నారు. అలాగే మూడవ హరిశ్చంద్ర, మూడు నాలుగు హరిశ్చంద్రలో ప్రముఖ కళాకారులు గానగంధర్వ విఎస్ మాధవ్ గారు వస్తున్నారు. ఆద్యంతము నాటకాన్ని తిలకించి మమ్మల్ని ఇదే విధంగా ఆశీర్వదించి ప్రవేశించాలని మనసారా కోరుకుంటున్నాను. జై హింద్.